పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గణబాబు అన్నారు. గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నిర్వహిస్తున్న రా కదలిరా కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుందని, ఈ సందర్భంగా జరుగుతున్న బహిరంగ సభలో ప్రజలు ఉత్సాహంగా పాల్గొంటున్నారని అన్నారు.
మిత్రులు వెస్ట్ శాసనసభ్యులు రాంబాబు గారికి, మిత్రులు ఇంకో మిత్రులు మన సెక్రటరీ ప్రసాద్ గారికి, ప్రెస్ మిత్రులారా అందరికీ నమస్కారం. ఇప్పుడే మా సోదరులు అన్నీ చెప్పినట్లు ఒక్క ఉదాహరణ నేను నేను చెప్పదలుచుకున్నా. నిన్న బొబ్బిలిలో నేనేమో రాజాం నియోజకవర్గానికి అబ్జర్వర్గా వెళ్ళా. జనం డెఫినెట్గా అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి అందరూ కూడా బాగానే మొబిలైజ్ చేశారు. మీటింగ్ స్టార్ట్ అయ్యేసరికి చంద్రబాబు నాయుడు గారు వచ్చేసరికి ఒంటి గంట ఇరవై నిమిషాలు అయింది ఆయన డయాస్ దగ్గర వచ్చేసరికి. మేమందరం మేము వేదిక మీద కూర్చున్నాం. బాబు ఈ జనం ఉంటారా, అసలు ఎవడైనా వింటాడా మహానుభావులు, మరి టైం అయితే లేట్ అయిపోయింది. మనం లెవెన్ చెప్పాము, లెవెన్ థర్టీ లేదు, ట్వెల్వ్ లేదు, వన్ అయిపోయింది. అసలు మేమందరం కూడా భయపడుతున్నాం ఏమవుద్దా అని. ఆయన కరెక్ట్గా ఒంటి గంట ఇరవై డయాస్ మీదకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన స్పీచే సుమారు గంట ఐదు నిమిషాలు. గంట ఐదు నిమిషాలు కూడా ఎవడు ఒక్కడు కూడా పిన్ డ్రాప్ సైలెన్స్, మాట్లాడితే గట్టిగా కేకలు, ఇవన్నీ కూడా చూసి నిజంగా మేము అనుకున్నాం అప్పుడు, అంటే జనంకి ఇప్పుడు మార్పు వచ్చింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచన ప్రజల్లో ఉంది. కాబట్టి మేము ట్రావెల్ చేసినప్పుడు కూడా ఆటోలో ఇరవై మంది ముప్పై మంది ఒక ఆటోలో, మన వైజాగ్ నలుగురు ఎక్కరు. ఇక్కడ సిటీ వాతావరణాన్ని బట్టి చెప్తున్నాను నేను, అంటే ఎక్కడంటే ఇష్టం లేక కాదు, ఇక్కడ ఇక్కడంతా కొంచెం ఫ్రీడమ్, కానీ అక్కడ అలా కాదు, ఎంతమంది ఎక్కితే అంత మంచిదని ఒక ఆటో మీద ఇరవై మంది వచ్చి ఆ సమావేశానికి అటెండ్ అయ్యారంటే నిజంగా మేము ఆశ్చర్యపోయాం. కరెక్ట్గా రెండు ఐదుకి మీటింగ్ క్లోజ్ చేశారు. ఒక్కడు కూడా పిన్ డ్రాప్ సైలెన్స్, కదలలేదు మీటింగ్లో. అందువల్ల మాకు అర్థమైంది, మీకు కూడా అర్థమై ఉంటుంది, ప్రజలకు అర్థమైంది. డెఫినెట్గా రేపు ప్రజలు ఏదైతే ఈ నరరూప రాక్షసుడు పరిపాలించిన పరిపాలన ఉందో దాన్ని అంతమొందించడానికి డెఫినెట్గా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఇంకా మా మేము పార్టీ పరంగా మా నాయకులందరూ కూడా ఇంకా ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లి ఇంకా చైతన్యం తేవాలని చెప్పి ఆలోచనతో పనిచేస్తున్నాం మా నాయకులు మేము కూడా. ముఖ్యంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి మనకి ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నవరత్నాలు అని చెప్పాడు, నవ మోసాలు చేశాడు. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు నాకు పాస్బుక్ ఇచ్చారు, దాని మీద వాళ్ళు ఫోటో వేశారు. బ్యాంక్కి వెళ్తే బ్యాంక్ వాళ్ళు లోన్ అడిగితే బాబు ఈ ఫోటోలు ఉంటే మాత్రం లోన్ ఇవ్వమని చెప్తున్నారు. ఈ పాస్బుక్ చెల్లవు, ఇంకా ఈ ఫోటోలు అవి తీసిన తర్వాత మామూలు జనరల్గా ఉన్న పాస్బుక్లు ఉంటేనే తప్పితే మేము యాక్సెప్ట్ చేయము బాబు ఈ ఫోటోలు. వీళ్ళు ఏం చేస్తారు, ఈవేళే మీ పేరు రాస్తారు, రేపేమో మీ లోన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ పేరు తీసేసి ఇంకోటి పేరు పెట్టేస్తారు అసలు ఆ పాస్బుక్లోనే, అప్పుడు మేమేమైపోతామని చెప్పి బ్యాంకు వాళ్ళు స్వయానా చెప్పిన మాటలు ఇవి. ఇంకా ఆ పాస్బుక్లు ఎందుకంటే అవి టైటిల్ డీడ్లను వాటి మీద ఎవరైనా ఫోటో వేసుకుంటాడా? బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కూడా ఆలోచన చేస్తుండే ఇలాగా. మరి అంత పిచ్చేడు మరి ఆ పుస్తకాలన్నీ మరి ఎక్కడ తగలబెట్టుకుంటారో? రేపు వస్తే గవర్నమెంట్ మనం వస్తే మళ్ళీ దీనికి ఒక తడి మోపుడు ఖర్చు. ఇది కాకుండా ఇవాళ ఆయన చెప్పిన పథకాలన్నీ ఉన్నాయి. ఉదాహరణకి ఈవేళ మందు నేను నిషేధం చేస్తే కానీ మీ దగ్గర ఓట్లు అడగనని చెప్పాడు. మరి వేళ ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతాడండి? సిగ్గుందా ఏమైనా? మరి పిల్లలకేమో ప్రతి జనవరిలో నేను జాబ్ నోటిఫికేషన్ ఇస్తాను, ప్రతి సంవత్సరం ఏవైతే ఖాళీలు ఉంటాయో ఆ ఖాళీలు నింపేస్తానని చెప్పాడు. ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలే. మొన్న అది సత్యో చెడో మొన్న గ్రూప్ టూ ఇస్తే దానికి కూడా ఎగ్జామ్ పెట్టి ఇవన్నీ పెట్టేసరికి వచ్చే గవర్నమెంట్లో అపాయింట్మెంట్ జరుగుతాయి తప్పితే ఈ ఈ గవర్నమెంట్లో జరిగే పరిస్థితే లేదు. ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవే కాకుండా ఆడవాళ్ళకి ఈవేళ వాళ్ళు దాచుకున్న డబ్బు కూడా బ్యాంకులో తాకట్టు పెట్టి అప్పులు తెచ్చాడు. విశాఖపట్నంలో ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఈవేళ హుజూర్ తర్వాత విశాఖపట్నాన్ని ఇంత డెవలప్ చేసి గ్రీనరీ చేస్తే ఆ గ్రీ ఆ గ్రీనరీ నరికేస్తుంటాడు మనోడు వచ్చినప్పుడు అలా. మళ్ళీ ఎప్పుడు నాటుతాయండి ఆ గ్రీనరీ? ఇంత అందమైన సిటీని నరికేసి పాడు చేస్తా ఉంటే అంతేపు ఇప్పుడు మళ్ళీ మొదలెట్టాడు.
మరి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ మరి ఈ డబ్బులు స్మార్ట్ సిటీ డబ్బులు వచ్చినట్టున్నాయి. ఎక్కడ పడితే అక్కడ జంక్షన్లు కొట్టేయడం, మళ్ళీ కట్టడం, కాంట్రాక్టులు డబ్బులు ఇవ్వడం, ఇదే పని అయింది, వేరే పని లేదు. పోనీ రోడ్లు ఏమైనా వైండింగ్ చేసి ఆ ఏమైనా గుంతలు కప్పడం కానీ, పోనీ ఎప్పుడు అనుకున్నాం మనం శిలానగర్ నుంచి మేము సబ్బవరం రోడ్డు ఎప్పుడో ప్రపోజల్ అయింది, ఇంతవరకు ఆ రోడ్డు ప్రపోజల్ అయిన రోడ్డుని వేయలేకపోయారు. ఓ డబ్బులు ఏమీ కాదు, పోర్టు డబ్బులు సగం ఇస్తుంది, కొంచెం పెట్టుకోవాలి, ల్యాండ్ ఎక్విషన్ పెట్టుకోవాలి. వేపకుంట నుంచి పిలగాడు రోడ్డు వేస్తామని చెప్పారు, ఆ రోడ్డు వేయలేదు. పెందుర్తి దగ్గర జంక్షన్లో బీఆర్టీఎస్ రోడ్డుని డెవలప్ చేయలేకపోయారు. ఇటు వేపకుంట నుంచి సింహాచలం రోడ్డు కూడా వైడనింగ్ చేయలేకపోయారు. మన అందరికీ కూడా టీడీఆర్లు ఇవ్వాలంటే నానా యాగీ చేసి నానా ఇబ్బంది పెట్టారు. స్థానికంగా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి ప్రజల్ని మీ ద్వారా కోరుతున్నా, ఇప్పటికే మనకు జరిగిన అన్యాయం చాలు. ఈ అన్యాయాలన్నీ కూడా మీరు జ్ఞాపకం ఉంచుకొని సరైన మరి బుద్ధి చెప్పాలని ఇటువంటి మూర్ఖ ముఖ్యమంత్రికి మీరందరూ ఆలోచించుకొని బుద్ధి చెప్పాలని చెప్పి మీ ద్వారా కోరుచు, మరి మా బాబు గారు చేస్తున్న ఈ పోరాటానికి ప్రజలందరూ కూడా మద్దతుగా ఉన్నారు. డెఫినెట్గా ఆయన ఏ మీటింగ్కి వెళ్ళినా అన్ని సమస్యల్ని వివరించి మీకు మేము ఉన్నాము, ఇప్పటికే ఆరు గ్యారంటీలు ఇచ్చాం. ఈ గ్యారంటీలే కాకుండా ఇంకా ఏవైతే సమస్యలు ఉన్నాయో స్థానికంగా ఈ నదుల అనుసంధానం కానీ, ఈ ప్రాజెక్టులు రిపేర్ చేయడం కానీ, పాత ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో మన పోలవరం కానీ, ఇక్కడ సుజలస్రవంతి కానీ, వంశధార కానీ, ఇవన్నీ కూడా మరి మొదలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన మొదలుపెట్టిన ప్రాజెక్టులన్నీ ఎక్కడ వేసి అక్కడ గొంగల్లాగే ఉన్నాయి కానీ ఒక్కడు కూడా పూర్తి చేయలేదు. తద్వారా కలగవలసిన నష్టం ఈ రాష్ట్రానికి జరిగిపోయింది, ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయిందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ ద్వారా ప్రజలు కోరుతున్నా, ఈ ముఖ్యమంత్రికి వచ్చే ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలి. యువత ముఖ్యంగా మీరు ఆలోచించుకొని ఈ పోరాటంలో మీరు కూడా.
ఆ ముగింపు సభ కానివ్వండి, మన ఉత్తరాంధ్రలో నిన్న జరిగినటువంటి తుని కానీ బొబ్బిలి కానివ్వండి, ఆ సభల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రసంగానికి వచ్చినటువంటి ఆ ఆదరణ కానివ్వండి, ఇవన్నీ కూడా తాడేపల్లి పాలసీ కూడా పెద్ద చర్చ అయింది. అక్కడ కూడా వణుకు పుట్టే పరిస్థితి. ఈరోజు అదే సందర్భంలో రాష్ట్రంలో ప్రజల వ్యతిరేకతని ఉండేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎంపీలకి వ్యతిరేకత ఉందంటూ ఈరోజు వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ప్రజల వ్యతిరేకత ప్రభుత్వం మీద ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆణిముత్యాలంట.
వద్దులే వద్దులే వద్దులే.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారని చెప్పి ఎమ్మెల్యేల పైన ఎంపీల పైన ఈరోజు వారు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళకి అసంతృప్తి ఎక్కువ ఉందని చెప్పి వారిని వేరే చోట మార్చడం లేదా పూర్తిగా తీయడం. అసలు జగన్ గారిని జనం నమ్మే పరిస్థితిలో లేరు. అనేక హామీలు గుప్పించారు. ఆ హామీల ప్రభావం ఈరోజు అందరూ అన్ని వ్యవస్థలు అన్ని రంగాల వారు ఈరోజు రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చారు. ఏ ఒక్క వ్యవస్థ కూడా ఈరోజు సక్రమంగా లేదు. అన్ని వ్యవస్థలు కుప్పకూలిపోయినాయి. ముఖ్యంగా యువత అయితే ఈరోజు స్పష్టంగా తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. జాబ్ క్యాలెండర్ పక్కన పెడితే ఈరోజు ఇచ్చినటువంటి హామీల్లో ప్రభుత్వంలో ఉండేటువంటి ఉపాధి కల్పన పక్కన పెడితే అట్లీస్ట్ ప్రైవేట్ రంగంలో ఒక్క ఒక్క కంపెనీ అంటూ మనకు రాష్ట్రంలో రాకపోవడం, ఉన్నవి వెళ్ళిపోవడం. గతంలో కూడా అనేక సమ్మిట్స్ మన విశాఖ వేదికగా జరిగినాయి మా ప్రభుత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో. ఆ ఏ ఒక్కటి ఇంప్లిమెంట్ చేసేటువంటి దిశగా కృషి చేశారో లేదో తెలియదు కానీ ఎవరో ఆసక్తి చూపే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. మరి ప్రధాన అంశం ఒక కొత్త ప్రాజెక్టు లేదు, ఏ నిర్వహణ లేదు. ఈరోజు వ్యవస్థలన్నీ కూడా అయిపోయి అప్పులు మాత్రం బాగా పెరిగినాయి. ఆ అప్పులు పెరిగినటువంటి రాష్ట్రంలో భవిష్యత్ ఏంటి అనేటువంటి ఒక అందరిలో ఒక ఒక బాధ అయితే ఉంది. అందుకని ఇటీవల విజ్ఞానవంతులు, ఉద్యోగస్తులు వారందరూ కూడా తీవ్ర వ్యతిరేకతలో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఒక సంవత్సరం క్రితమే ఒక నిర్ణయానికి వచ్చారు, బయటపడకపోయారు. ఈరోజు ప్రజలందరూ బయటకు వస్తున్నారు. భయభ్రాంతులకు గురయ్యేటువంటి విధంగా ఈరోజు రా పాలన జరుగుతుంది. ఆ రకమైనటువంటి దానికి తుది దశకు వచ్చినాయి. అందుకనే హామీలు నెరవేర్చలేనటువంటి ప్రభుత్వంకి రోడ్ల మీదకి వచ్చి ఈరోజు ధర్నాల పేరిట ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. ఆ రకంగా ఈరోజు చేస్తూ ఈరోజు ప్రచారానికైతే పెద్దపీట వేసుకుంటుంది ప్రభుత్వం. మనం చూస్తున్నాం, ఎప్పుడూ లేని విధంగా దేశంలో ఎక్కడా లేనట్టుంది. ఎక్కడ ఏది వదిలిపెట్టలా. రేషన్ షాపుల దగ్గర నుంచి మొదలైంది. ఈరోజు వాహనాలు పెట్టి ఇచ్చేటువంటి అదే రైస్కి ఈరోజు పెద్ద వాహనం బొమ్మలు పెట్టుకొని ఈరోజు తిరిగేటువంటి వాహనంతో మొదలయ్యి స్కూళ్ళకు రంగులు వేస్తారు, కేంద్రం ఇచ్చేటటువంటి నిధులతో తయారైనటువంటి హాస్పిటల్స్ రంగులు వేస్తారు. మేము ఇచ్చినటువంటి హౌసింగ్, టిడ్కో హౌసింగ్ ఇస్తే వాటికి కూడా రంగులు వేసుకుంటున్నారు. ఆఖరికి అన్నిటికీ వదిలే ప్రభుత్వం నిధులతో ఉండేటువంటి సంక్షేమ పథకాలకి రంగులు వేయడం పక్కన పెడితే ప్రచారం ఎంత పీక్స్కి వెళ్ళిందంటే ఆఖరికి ప్రైవేట్ ఆస్తులకి డాక్యుమెంట్ల పైన బొమ్మలు పెట్టుకుంటున్నారు. ఇచ్చేటువంటి ల్యాండ్స్లో సర్వే చేస్తే వాటికి కూడా ఈరోజు సర్వే రాళ్ళ పైన కూడా పేర్లు పెట్టే అంటే ప్రైవేట్ ఆస్తుల మీద కూడా ప్రచారం చేసుకునేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కొత్తగా ఇంకో యాక్ట్ తీసుకొచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇప్పుడు అది కూడా ఒక పెద్ద చర్చ.
రా కదలిరా ఆనాడు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భించినప్పుడు మా వయస్సు కేవలం పదిహేను సంవత్సరాలు. అప్పుడు ఎనిమిదో తరగతి చదువుతున్నాం. గణబాబు మీ అందరి క్లాస్మేట్స్ చదువుతున్నాం. ఆ రోజున అతను పిలిపించిన పిలుపుకి ఆంధ్రప్రదేశ్లో ఆబాల గోపాలం మంత్రముగ్ధమై అతను వెన్నంటి నడిచి మరి పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి తొమ్మిదిన మరి కేవలం తొమ్మిది నెలల్లోనే ఒక అధికారాన్ని ఇచ్చి సీఎం చేసిన పిలుపది రా కదలిరా. సేమ్ అదే పిలుపును ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీనికి కనిగిరిలో శ్రీకారం చుట్టి తర్వాత ఆళ్లగడ్డ, తిరువూరు, ఆచంట, బొబ్బిలి, తుని బహిరంగ సభలు సుమారు ఆరు బహిరంగ సభలను విజయవంతంగా పూర్తి చేసి ఈరోజు ఇంకా నరసరావుపేటకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ బహిరంగ సభలు ఎక్కడ చూసినా సరే ప్రజలు ఆడ మగ పిల్లలు పెద్దలు అందరూ ఉర్రూతులూగుతున్నారు అతని స్పీచ్కి, అతని మాటలకి, అతను ఏం చెప్తారా వినడానికి కోసం మరి తండోపతండాలుగా వచ్చి ఆ బహిరంగ సభను విజయవంతం చేస్తున్నారు. నాయకులు, కార్యకర్తలు మరి సమీకరణ సగం అయితే సగ భాగం కంటే ఎక్కువ స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే ఉన్నారు. మరి ఈ సభలు విజయవంతం కావడానికి ఈ జగన్ మోహన్ రెడ్డి యొక్క విధ్వంస పాలనే కారణం. ఉదాహరణకి తీసుకుంటే విశాఖపట్నంలో ఎన్నో రహదారులు డెవలప్ చేస్తున్నారు. చేసేటప్పుడు ముందుగా టీడీఆర్లు ఇవ్వాలని, ముందుగా సెక్షువల్ కాంపన్సేషన్ ఇవ్వాలని కనీస జ్ఞానం లేకుండా మరి శుక్రవారం శనివారం పూట వచ్చి వాటిని బద్దలు కొట్టేసి ఇళ్ళల్ని రోడ్డు మీద పడేసి ఇళ్లలోంచి ప్రజల్ని రోడ్డు మీదకి లాగి వాటిని బద్దలు కొట్టి ఈ రోజున మా సింహాచలం అయితే సింహాచలం కారిడార్లోనైతే నా డిసెంబరు నవంబరు పద్దెనిమిదో తేదీని కొట్టేశారు. ఈ రోజుకి టీడీఆర్లు ఇవ్వలేదు. డిసెంబర్ ఒకటో తేదీని ఇస్తా అన్నారు, జనవరి అన్నారు, జనవరి ఒకటి అన్నారు, ఇప్పుడు పండగ అన్నారు. ఇవన్నీ హామీలు ఇస్తున్న వ్యక్తి ఎవరో కాదు, మాజీ మంత్రివర్యులు అవంతి శ్రీనివాస్ గారు. సింహాచలం వచ్చి చెప్తున్నాడు అతను అబద్ధాలన్నీ. అలాంటి వ్యక్తి పైన మరి ఫోర్ ట్వంటీ కేసు బుక్ చేయాలి. ప్రజలంటే ఎలాగ ఏమనుకుంటున్నారు? మేము చేసాం అభివృద్ధి, మేము బీఆర్టీఎస్ డెవలప్ చేసాం. మా టైంలో వాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళకి నచ్చిన విషయాలన్నీ చేసి వాళ్ళ టీడీఆర్లు ఇచ్చి సెక్షువల్ కాంపన్సేషన్ ఇచ్చి వాళ్ళకి టైం ఇచ్చి మేము రోడ్డును స్టార్ట్ చేసాం. వీళ్ళు మరి వీళ్ళ మనుషులకైతే ఎంవివి సత్యనారాయణ గారికి మరి ఏదైతే ఉందో సిబిసిఎంసి భూములు అయితేనేమి, అదేవిధంగా వీళ్ళు దో దోచిపెట్టినటువంటి దస్పల్లా భూములు అయితేనేమి, టీడీఆర్లు అప్పనంగా అంటగట్టడానికి వాల్టేర్లో మరి అక్కడుండే మత్స్యకారుల గ్రామాన్ని తీసేసి అక్కడ వేలాది కోట్ల విలువైన కోట్లాది రూపాయలు విలువైనటువంటి మరి టీడీఆర్లు ఇచ్చేయడానికి సిద్ధపడ్డారు. వాళ్ళకైతే ఒక న్యాయమా? ఎప్పుడో మొదటివాడలో ఎప్పుడో వేసిన రోడ్లకి ఈరోజు టీడీఆర్లు ఇస్తున్నారు. కానీ మీరే హామీలు ఇచ్చి మీరే చెప్పి ఇద్దరు ఎటువంటి హామీలు లేకుండా బద్దలు కొట్టేసిన రోడ్లకి ఇళ్ళకి ఈ రోజుకి ఇవ్వట్లేదు. ఏంటి అన్యాయం? టెక్నికల్ ప్రాబ్లం అంటున్నారు. ఈ రకంగా విధ్వంస పాలన నడుస్తుంది జగన్మోహన్ రెడ్డి. విశాఖపట్నంలో ఆస్తులు, విలువైన ఆస్తులని, ప్రజల ఆస్తులు దగ్గర నుంచి మరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ఎన్నో విలువైన ఆస్తులు తీసుకుని తాకట్టు పెట్టి ఇరవై ఐదు వేల కోట్లు తీసుకొని వచ్చి ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాడంటే ఇతను విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తాడంటే ఎవరు నమ్ముతారు? ఇలాంటి విధ్వంస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని, ఈ విశాఖపట్నాన్ని కాపాడుకోవాలి అంటే మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని మరి ఇక్కడ ఏడు పార్ల ఏడు పార్లమెంట్లో గల ఏడు శాసనసభ స్థానాన్ని పార్లమెంట్ ఎంపీని గెలిపించాలని మేము సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈ బొమ్మలు, ఈ ప్రచార పిచ్చి తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కరిపై ప్రతి ప్రతి దానిపైన వీళ్ళ ప్రచారం ఎక్కువైపోతుంది. ఆఖరి దేవాలయాలు కూడా వదలటం లేదు, దేవాలయాల దగ్గర కూడా వీళ్ళ ప్రచారం ఎక్కువైపోతుంది. మరి హిందూ మనోభావాలని, హిందువుల మనోభావాలను కూడా వీళ్ళు దెబ్బతీస్తున్నారు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి పాలన అంతమొందించాలని మేము రాష్ట్ర ప్రజానీకానికి, విశాఖపట్నం ప్రజానీకానికి కోరుకుంటూ మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.